శంషేర్. ఏ సర్పంచ్గా బయటికి రారా, రారా రే సర్పంచ్గా, నీ అంతు చూస్తా, బయటికి రారా సర్పంచ్గా రే. ఈయన్ని ఇవాళ ఆరోపేడు తెలుస్తా. రే రారా రే సర్పంచ్గా, బయటికి రారా.
ఏంద్రా పొద్దుగాల వచ్చినావు?
ఎంత ధైర్యం ఉంటే నువ్వు నన్ను రాదని కొడతావురా? రారా, నన్ను కొట్టినవురా నువ్వు, రా కొట్టి.
నిన్ను కొట్టడం ఏంద్రా? ఎదవనాయాల పొద్దునట్ట తాగొచ్చి అల్పం చేస్తున్నా ఇంటి ముందర.
ఇద్దరం కలిసి మందు తాగుతుంటే ఒక్క పెగ్గు నీకంటే ఎక్కువ తాగినా నన్ను కొడతావురా? రారా రే, రా బయటికి రారా, నీ అంతు చూసి.
ఏంది, నేను మందు తాగినా నీతో పాట? అరే ఒళ్ళు పగల కొడతా కొడక. ఏ అవలగాడు పొద్దునట్ట తాగొచ్చిందంటే ఓట్లలో నా మీద ఓడిపోయినా ఉద్దేశంతో తాగొచ్చి నన్ను తిడుతుండు.
అదేరా అసలు రీజన్, అదేరా. అరే నేను ఎంత మంచోని కాకపోతే నా ఓటు కూడా నీకే వేసి గెలిపిస్తారా నేను?
నీ ఓటు నీకు వేసుకో చేతగాక నాకు ఓటేసి నేను గెలిచినాక వచ్చి నన్ను తిట్టేదేంద్రా? అరే పొద్దు పొద్దుగాల నాకు బేజా ఖరాబ్ చేయకు, ఇక్కడి నుంచి దొబ్బే.
నేను ఇప్పుడు బయటికి పోవాలంటే నువ్వు నాకు మందు పైసలు అయిపోయినాయి, పైసలు అందుకు పైసలు ఇరా.
అరే అవులాగా ఊకే తాగుతానికి మందుకు పైసలు లేవంటే ఇస్తా కానీ ఏంద్రీ ఇది లొల్లి? ఏ అంకాట ఒక 200 ఇచ్చి పంపు.
అది లెక్క అట్ట ఇయ్యాలి. అరే సర్పంచ్గా గుర్తుపెట్టుకో, పైసలు అయిపోయినప్పుడల్లా వస్తా నీ కాడికి నాకు.
మీ జనని మూవీస్ లో సూపర్ హిట్ ఫస్ట్ షో.